హాయ్ ఫ్రెండ్స్, మేము చింతాకుతోని చింతాకును ఇదేం పువ్వా,
చింతపువ్వు, ఆకు పువ్వు
చింతపువ్వు ఆకు, చింతపువ్వు చింతాకుతోని మేము ఒక డిఫరెంట్ అయిన ఐటెం తయారు చేస్తున్నాం.
అవి దంచి కొద్దిగా డిఫరెంట్ చేస్తాం. మీరే చేసుకోర్రి. ఎండాకాలము చింతపువ్వు బాగా దొరుకుతుంది కదా, తెచ్చి ఇట్లా చేసుకోర్రి, టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా హెల్త్కి.
ఇప్పటికీ మేము ఇంత దంచినాం.
అవి ఎట్లా అయింది,
దీంట్లో ఓన్లీ ఉప్పు కారం వేసుకొని తినేస్తుంది. దీన్ని వేడి చేయాల్సిన అవసరం లేదు.
పచ్చిది తింటే మంచిది.
చాలా మంచిది, ఆరోగ్యానికి హానికరం లాంటివి మాత్రం తింటారు కానీ ఇలాంటివి తినరు. బర్గర్లు, పిజ్జాలు, బెండ తొక్క తోటకూర. అబ్బా, దీన్ని మళ్ళీ ఉల్టా చేయాలి. ఉల్టా చేసి కొంచెం మంచి ఇలా ఉన్న నారలు కన్ తీసేయాలి.
తీ అట్లనే మంచిగా వస్తుంది, బాగా దంచొద్దు.
తీ తీ ఫస్ట్.
తీసిన తీయే అందులో.
ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ముఖ్యంగా ఫస్ట్ కారం ఒక స్పూన్. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి. చాలా
మేము స్పూన్తో కూడా కలుపుతలేము, చేత్తోనే కలుపుతాం, మంచిగా మిక్స్ అవుతుంది.
స్పూన్తోనైతే అట్ట వేయాలా ఇట్ట వేయాలా. ఆన్ చేయి. టేస్ట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్.
మీరు ట్రై చేయండి, మాకు చెప్పుర్రి.